అందరికీ హాయ్ అండి. ఈవినింగ్ టైంలో తెస్తున్నాను. ఈవినింగ్ అంటే నైట్ అవుతుందిలేండి, సెవెన్ అవుతుంది. ఇంకా ఆ టైంకి నేను డీమార్ట్కి వెళ్ళాను. ఎందుకంటే లక్ష్మి వాళ్ళు అక్కడికి వచ్చారంట డీమార్ట్ దగ్గరికి. అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంకా అక్కడి నుంచి ఇంకా డీమార్ట్ దగ్గర ఆగిపోయిందంటే సరుకులు అవి తీసుకోవాలని. ఇంకసారి ఫోన్ చేస్తే నేను కూడా వెళ్ళాను. వెళ్తే వాడు చూసారా, చిన్న చిన్నాడు చంటాడు వాడు మాత్రం బాగా తీ నన్ను వీడియో అని చెప్తున్నాడండి. ఆగాగి మరీ తీయమని చెప్తున్నాడు. ఇంకా సరే అని ఈలోపు వాడికి ఏవో కావాలంటే చూస్తుంది. ఏవో అంటే కాదండి, అంటే చెప్పేస్తే తను పా వదిలేసాడేంటండి ఆటోలో వస్తున్నప్పుడు. ఇంకా అందుకనే చెప్పేసి తీసుకుంటుంది, చూస్తుంది. కానీ వాడికి నచ్చినవి మాత్రమే తీసుకుంటాడండి వాడు కూడాను. మనం ఏదో తీసు బాగున్నాయి కదా అని ఇచ్చినా సరే తీసుకోడు. వాళ్ళ అక్క ఇద్దరు సెట్ చేస్తున్నారన్నమాట, ఏ బాగుంటాయని చాలాసేపు చూస్తున్నారు. వాళ్ళకేమో ఏమీ నచ్చట్లేదు. కానీ ఎలాగైతే ఓ జత మాత్రం తీసుకున్నారు. ఇంకా తీసుకొని బయటకు వచ్చేసాం. లోపల నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా కంపల్సరీ తీసుకుంటాం కదా. ఇంకా బయట క్రౌడ్ మాత్రం చాలా తక్కువ ఉందిలేండి, ఎందుకో మరి. అంటే ఇంకా పండగ సీజన్ కూడా అయిపోయింది కదా, ఇంకా అందుకనేమో చాలా తక్కువ ఉంది. ఇంకా ఇక్కడికి వస్తే ఇంకా చెప్పక్కర్లేదు కదండి, ఐస్ క్రీమ్ చాలా ఇష్టం. ఎంత చల్లగా ఉండనివ్వండి వాతావరణం, కంపల్సరీ ఐస్ క్రీమ్ తినాల్సిందే ఇక్కడికి వస్తే. అందులో ఇక్కడికనే కదండి, బయటికి వెళ్తే ఐస్ క్రీమ్ తినాలంటే చాలా ఇష్టం. నే మేము ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం ఇంకా మానం, అది రొటీన్. ఇంకా ఇంకా ఐస్ క్రీమ్ ఒకటి, పాప్కార్న్, ఇంకా అవి ఐస్ క్రీమ్ తినేసి ఇంకా అన్నీ తీసుకొని ఇంటికి వచ్చాం. ఇంకా వచ్చేసిన తర్వాత వీడు కూర్చొని ఫోన్ చూస్తున్నాడు. ప్రియా ఏమో పడుకుంది, పడుకోలేదు, మెలకుగానే ఉంది, కాకపోతే చూస్తుందన్నమాట. ఈ లోపు తల అదండి లక్ష్మి తల ఆరలేదని కొంచెం ఆరబెడుతుందన్నమాట. ఎందుకంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాంచి వస్తుంది కదా, ఇంకా లేట్ అయిపోతుందని హెయిర్ బ్యాండ్ పెట్టేసుకొని వస్తుందన్నమాట. ఇంకా అందుకు నేను ఆరబెడుతున్నా. స్వీట్ ఏం చేస్తుందని చూస్తే ఇదిగోండి ఇది చేసేది ఇలా చూస్తుందన్నమాట. బయటికి ఏదో తింటుంది, తింటాను చూస్తుంది. ఇంకా సరే అని నేను కూడా ఇంకోండి వీడిని చూపిస్తున్నాను. చిన్నోడు చూసారా ఫోన్ టకటకమని ఎలా చూస్తున్నాడో. ఇంకంతే స్క్రోల్ చేసేయడమే. వాడికి గేమ్స్ బాగా ఇష్టం అండి, గేమ్స్ మాత్రం బాగా చూస్తూ ఉంటాడు. ఇంకా ప్రియ అయితే పాప్కార్న్ కవర్ కట్ చేస్తుందన్నమాట తినటం కోసమని. ఇంకా అది ఎంత జాగ్రత్తగా కట్ చేస్తుందో చూసారా. వీడు మాత్రం ఎలా చూస్తున్నాడు. ఇంక సరే అని మేము పాప్కార్న్ తినడం కూడా అయిపోయింది, స్వీట్కి కూడా పెట్టడం అయిపోయింది. ఇంక ఈలోపు ఇంకోటి ఏదో చాక్లెట్ ఏదో తింటుందన్నమాట మళ్ళీ ప్రియ. వాడేమో చూస్తున్నాడు. అందులో గేమ్ ఒకటి కదండి. ఇంకా ఈలోపు సీరియస్గా ఏంటో చూసేస్తున్నారు అనుకుంటున్నారా టీవీలోని, ఏం చూస్తున్నారో మీకు చూపిస్తాను చూద్దరు కూడా. వీడైతే మాత్రం రెప్ప బైక్ అండి అబ్బాయి చూస్తున్నాడండి చాలా ఇంట్రెస్ట్గా. అదేదో మామూలుగా మూవీ అనుకున్నారా, కాదు, తెలుగు మూవీ కూడా కాదు. చూడండి చూపిస్తాను. ప్రియ అయితే చలేస్తుందని దుప్పటి కప్పుకొని మరీ చూస్తుంది ఇంట్రెస్ట్గా. ఇంకా నేను అటు ఇటు పని చేసుకుంటా చూస్తున్నాను. ఇంకా వీడు చూసారా, ఎందుకు వాడు వాడు చూసేవి కార్టూన్ మూవీస్ మాట అండి. అదిగోండి చెప్పానా, చాలా ఇష్టంగా చూస్తున్నారు. లక్ష్మి కూడా అవే చూస్తుంది అండి, మూవీస్ కూడా చూడదు. ఇంకా ఇటువంటివే చూస్తుంది తను కూడాను. ఇంకా అదే పెట్టుకొని ఇంకా అలా టీవీ చూస్తున్నారు అన్నమాట.
అలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.